అనకాపల్లి జిల్లాలో Janasena పార్టీకి షాక్ తగిలింది. Janasena పార్టీకి చెందినటువంటి నేత తిరిగి వైసీపీలో చేరిపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నుంచి పలువురు నేతలు కూటమి పార్టీలోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు మొదలుకొని ద్వితీయ శ్రేణి నేతలు కూడా పార్టీ మారారు. అదే క్రమంలో ఎంపీపీ జయలక్ష్మిని అప్పుడు వైసీపీ పార్టీ మారారు జయలక్ష్మి గారు. మరలా ఇప్పుడు తిరిగి తాజాగా ఆమె తిరిగి వైసీపీలోకి చేరుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా రాజకీయాలు ఇప్పుడు ఏపీలో ఆసక్తికరంగా చోటు చేసుకున్నాయి. సాధారణంగా విపక్షాల నుంచి అధికార పక్షాల్లోకి చేరికలు ఉంటాయి. ఎమ్మెల్యేలు మొదలుకొని కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్ల వరకు కూడా అధికార పార్టీ వైపు మొగ్గు చూపడం మామూలే. సొంత ప్రయోజనాలకో లేకపోతే అభివృద్ధి కోసం ఇట్లాగా ఓ పార్టీ తరపున ఎన్నికల్లో గెలుపొంది ఆ తర్వాత అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి వెళ్ళిపోతుంటారు. పార్టీ ఫిరాయించడం ఇట్లాంటివన్నీ మామూలే, సర్వసాధారణం. అయితే అధికార పార్టీలో నుంచి ప్రతిపక్షంలోనికి చేరడం ఎప్పుడైనా చూసారా? లేదు, ఆశ్చర్యమే. అట్లాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అరుదుగా. అలాంటి ఘటన అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది ఇప్పుడు. అదే అనకాపల్లి జిల్లా మునగపాకలోని జనసేనకు షాక్ తగిలింది. ఇప్పుడు మునగపాక ఎంపీపీ మల్లా జయలక్ష్మి జనసేనకు సర్ప్రైజ్ చే సర్ప్రైజ్ షాక్ ఇచ్చారు. మల్లా జయలక్ష్మి Janasena పార్టీని వీడి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరిపోయారు. కర్ణం ధర్మశ్రీ, కన్నబాబు రాజు సహా పలువురు నేతల సమక్షంలో జయలక్ష్మి వైసీపీ కండువ కప్పుకున్నారు. మల్లా జయలక్ష్మి వైసీపీ తరపున మునగపాక ఎంపీపీగా ఎన్నికయ్యారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు అధికారంలోనికి రావటం, జయలక్ష్మి Janasena కండువ కప్పుకున్నారు. గత ఏడాది ఆగస్టు నెలలో వైసీపీని వీడి Janasena పార్టీలో చేరారు. అయితే ఆ తర్వాత వివిధ రాజకీయ పరిణామాల నేపథ్యంలో జయలక్ష్మి తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. మరి ఈ విధంగా మరోవైపు అభివృద్ధి కోసమే అప్పట్లో Janasena పార్టీలో చేరినట్లు ఆమె ప్రకటించారు, చెప్పుకొచ్చారు. మునగపాక మండలాన్ని అభివృద్ధి చేస్తామని తనకు హామీ ఇచ్చారని, కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా మోసం చేశారని జయలక్ష్మి Janasena పార్టీ పైన ఆరోపణలు గుప్పించారు. జనసేనలో తనకు అవమానాలు ఎదురయ్యాయని, అభివృద్ధి కో కోరుకునే వారికి Janasena పార్టీలో గుర్తింపు ఉండదని జయలక్ష్మి గారు ఆరోపించారు. పార్టీని వీడి జనసేనలో చేరేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు జయలక్ష్మి క్షమాపణలు తెలియజేశారు. చేసిన తప్పులను సరిదిద్దుకునేందుకే తిరిగి వైసీపీలో చేరానని జయలక్ష్మి గారు స్పష్టం చేశారు. మరి ఈ వలసలు ఇంకా రాబోయే రోజుల్లో ఎన్ని జరగబోతూ ఉంటాయో చూడాలి. నమస్తే.